బాబ్రీ మసీదు ఎవడి బాబ్రీ హ? ఎవడి పేరు మీద ఇది కట్టేది? ఆడి దేశానికి ఏమైనా చేసిండా? నువ్వు ఈ దేశంలో పుట్టినోడివే కదా, ఈ దేశానికి ఆడేమైనా మేలు చేసిండా? ఆడి పేరు మీద కట్టడానికి మీకు ఎందుకు ఇంత ఉత్సాహ? వీళ్ళు చెప్తుంది ఏంటంటే బాబ్రీ మసీదు కాదు అది, బాబ్రీ కట్టడం. కూల్చివేతకు ముప్పై మూడేళ్లు పూర్తయిన సందర్భంగట డిసెంబర్ ఆరున ఒక బహిరంగ సభ జరిగితే అందులో ఆయన ప్రకటన చేసిండట. Telangana Muslim joint action committee convener గా కూడా ముస్తాక్ మాలిక్ ఉన్నాడు. కూల్చివేసిన బాబ్రీ కట్టడం గుర్తుగా ఓ స్మారక చిహ్నంతో పాటు కొన్ని సంక్షేమ సంస్థలను కూడా ఏర్పాటు చేస్తామని తెలిపారు. భారతదేశాన్ని సర్వనాశనం చేయాలని చూసిన బాబ్రీ గాడి పేరు మీద ఒక స్మారక చిహ్నం కట్టడమే తప్పు. స్వతంత్రోద్యమంలో ఏమైనా చేసిండా? లేకపోతే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం ఏమైనా చేసిండా? ఈ తెలంగాణను వదలకుండా రజాకార్లతో నాశనం చేయాలని చూసిండ్రు కదా, ఆడి పేరుతో స్మారక సంక్షేమ పథకాలట ఎవడికి కావాలి? అసలు బాబ్రీ మీద మీకు ఎందుకు అంత ప్రేమ? అక్బరు, ఔరంగజేబు, బాబరు, టిప్పు సుల్తాన్ వీళ్ళు ఏం చేసిండ్రు ఈ దేశానికి? కాపిర్లుగా భారతీయులు అదే హిందువులను చూడమని చెప్పినందుక, ఈ దేశాన్ని ఎప్పటికప్పుడు ఈ దేవాలయాలను ధర్మాన్ని నాశనం చేయాలని చూసినందుక?